హైదరాబాద్ నుండి ప్రత్యేక హెలికాప్టర్లో ఉండవల్లి నివాసానికి చంద్రబాబు చేరుకున్నారు. చంద్రబాబు నివాసానికి చేరుకున్న అచ్చెన్నాయుడు, అనగాని సత్యప్రసాద్, గొట్టిపాటి రవికుమార్ చేరుకున్నారు. పలువురు ఎమ్మెల్యేలకు రాత్రే పిలుపు వెళ్లడంతో అంతా ఉండవల్లి నివాసానికి చేరుకున్నారు. మధ్యాహ్నం చంద్రబాబు ఇంటికి బీజేపీ కేంద్ర మంత్రి గజేంద్ర షెకావత్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి ఉండవల్లి నివాసానికి చేరుకోనున్నారు. హైదరాబాద్ నుండి ప్రత్యేక హెలికాప్టర్లో ఉండవల్లి నివాసానికి చంద్రబాబు చేరుకున్నారు. చంద్రబాబు నివాసానికి అచ్చెన్నాయుడు, అనగాని సత్యప్రసాద్, గొట్టిపాటి రవికుమార్ చేరుకున్నారు. పలువురు ఎమ్మెల్యేలకు రాత్రే పిలుపు వెళ్లడంతో అంతా ఉండవల్లి నివాసానికి చేరుకున్నారు. మధ్యాహ్నం చంద్రబాబు ఇంటికి బీజేపీ కేంద్ర మంత్రి గజేంద్ర షెకావత్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి ఉండవల్లి నివాసానికి చేరుకున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి రవికృష్ణ లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ,
గాయత్రి, కొద్దిసేపటి క్రితమే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఉండవల్లి చంద్రబాబు నివాసానికి చేరుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ నేనైతే ఏదైతే చంద్రబాబు నాయుడు నివాసం ఉందో అక్కడ ఉన్నాను. కొద్దిసేపటి క్రితమే ఆయన వెళ్ళటం కూడా జరిగింది. అంతకుముందే బీజేపీకి సంబంధించినటువంటి ఎవరైతే గజేంద్ర గజేంద్ర సింగ్ షెకావత్ అక్కడికి ముందుగానే ఆయన గంట ముందుగానే అక్కడికి వెళ్ళటం అనేది జరిగింది. అదేవిధంగా కూడా నాదెండ్ల మనోహర్ పిఎస్సీ చైర్మన్ ఎవరైతే జనసేనకి సంబంధించినటువంటి పిఎస్సీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ ఉన్నారో ఆయన, అదేవిధంగా కూడా బీజేపీకి సంబంధించినటువంటి మంత్రి అయినటువంటి గజేంద్ర సింగ్ షెకావత్ కూడా చంద్రబాబు నివాసానికి చేరుకొని ముందుగా చర్చలు జరుపుతున్నటువంటి నేపథ్యం. తర్వాత ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నివాసానికి వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా కూడా ఏదైతే దీనికి సంబంధించి ఈ పొత్తులు ఖరారు అయిపోయిన నేపథ్యంలో ఇప్పుడు పొత్తులకు సంబంధించి సీట్ల సర్దుబాటుకు సంబంధించిన కసరత్తు అయితే పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ప్రస్తుతం అయితే చర్చలు నడిచేటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అదేవిధంగా కూడా ఈ లంచ్ మీటింగ్ అనేది ప్రపోజ్ చేశారు. ఈ లంచ్ మీటింగ్లో కూడా ఈ పొత్తులకు పొత్తులు అనంతరం జరిగినటువంటి సీట్ల సర్దుబాటు జరిగినటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ అంశాలకు సంబంధించిన వీటికి సంబంధించిన విషయాల మీద కూడా పూర్తి స్థాయిలో కూడా చర్చ జరుగుతూ ఉంటుంది. అంటే పూర్తిగా కూడా ఇప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ సీట్లకి సంబంధించి టీడీపీకి సంబంధించినటువంటి ప్రతి నియోజకవర్గంలో కూడా బలమైనటువంటి నాయకులు ఉన్నటువంటి నేపథ్యంలో పొత్తులతో వెళ్ళినటువంటి ఈ సందర్భంలో ఈ మిత్రపక్షాలైనటువంటి టీడీపీకి, ఈ జనసేనకి, అదేవిధంగా కూడా బీజేపీకి కూడా సీట్లు సర్దుబాటు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఎక్కడెక్కడైతే సీట్లు కోల్పోవాల్సిన పరిస్థితి ఉంటుందో అక్కడ టీడీపీకి సంబంధించిన నాయకుల నుంచి కూడా పూర్తి స్థాయిలో కూడా కొంతమేరకు ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు జరిగేటువంటి సీట్ల సర్దుబాటు జరిగిన అంశంలో మరింతగా కూడా ఎటువంటి డ్యామేజీ లేకుండా కూడా పార్టీకి సంబంధించిన విషయాలన్నింటినీ కూడా దానికి ఏ విధంగా ముందుకు పోయినట్టయితే సక్సెస్ఫుల్గా ముందుకెళ్తామనే దాని మీద కూడా చర్చించే విషయం అయితే కనపడుతుంది. ముఖ్యంగా కూడా గ్రౌండ్ స్థాయిలో ఉన్న రియాలిటీని, గ్రౌండ్ రియాలిటీ ఏదైతే ఉంటుందో ఆ గ్రౌండ్ రియాలిటీకి సంబంధించిన అంశాలను కూడా ప్రస్తావిస్తూ ఉంటారు. అదేవిధంగా కూడా టీడీపీకి సంబంధించి ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలిపించి మాట్లాడిన పరిస్థితి, రానటువంటి వాళ్ళని కూడా వాళ్ళతో కూడా టెలికాన్ఫరెన్స్ నిర్వహించేది కూడా ఏర్పాట్లు అయితే చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఏ విధంగా అంటే గ్రౌండ్ రియాలిటీ ఆధారంగా కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఇక్కడ పొత్తులకు సంబంధించి నాయకు ఈ పార్టీలకి కేటాయింపు అయితే జరిగింది. ఈ నేపథ్యంలోనే ముందుకు వెళ్ళాలి. గ్రౌండ్ రియాలిటీ కరెక్ట్గా ఉన్నటువంటి నేపథ్యంలో సీట్ షేరింగే కాదు, ఓట్ షేరింగ్ కూడా జరగాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఓట్ షేరింగ్ జరిగేటువంటి క్రమంలో ఎటువంటి పొరపాట్లు లేకుండా జరిగేందుకు కూడా చర్యలు తీసుకునే విధంగా కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు జరుగుతున్నటువంటి ఏదైతే ఈ సమావేశం కీలక భేటీ అని చెప్పుకోవచ్చు. ఈ కీలక భేటీకి సంబంధించి ఈ సీట్ల సర్దుబాటుకు సంబంధించిన అంశాలు, వాళ్ళకి ఎక్కడెక్కడ ఏ ఏ స్థానాల్లో సీట్లు ఇస్తారు ఏంటి అనే దాని మీద ఒక క్లారిటీ అయితే ప్రజెంట్ అయితే వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి సీట్ల సర్దు సీట్ల సర్దుబాటుకు సంబంధించిన అంశాలు ఏవైతే ఉంటాయో దాని గురించి ఈ చర్చించడం జరుగుతుంది ఈ లంచ్ మీటింగ్లో. తర్వాత దీనికి సంబంధించి ఒక క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. అంటే ఈ రోజు సాయంత్రానికి ఈ సీట్ల సర్దుబాటుతో పాటు సీట్లకు సంబంధించి ఏ సీట్లు ఎవరు అనేది ఖరారు అయ్యేటువంటి పరిస్థితి అయితే ఈ రోజు లేదా రేపట్లో లోపల కూడా పూర్తి స్థాయిలో కూడా నూట డెబ్బై ఐదు సీట్లు ఈ ఈ కూటమి ఏదైతే ఉందో, మిత్రకూటమి ఏదైతే ఉందో నూట డెబ్బై ఐదు సీట్లు కూడా కేటాయించేటువంటి అవకాశం అయితే మొత్తంగా కూడా కనపడుతున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతుంది. దీనికి సంబంధించి ప్రజెంట్ అయితే పెద్ద ఎత్తున కూడా చర్చ నడుస్తుంది. రాష్ట్రంలో వ్యాప్తంగా కూడా ఏదైతే మిత్రకూటమితో వెళ్ళినటువంటి సందర్భంలో సీట్లకు సంబంధించిన అంశంలో ఎటువంటి పొరపాట్లు జరగకుండా కూడా చూసుకునేటువంటి పరిస్థితి కోసం వీళ్ళైతే ఈ ప్రధాన పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైతే వాళ్ళు ప్రయత్నిస్తున్నారో, అదేవిధంగా కూడా బీజేపీకి సంబంధించి మొత్తంగా కూడా బీజేపీకి ఆరు ఎంపీ సీట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కూడా ఆరు ఎమ్మెల్యే సీట్లు కూడా ఇస్తున్నటువంటి నేపథ్యం, దీనికి సంబంధించి బలమైన ప్రాంతంలోనే వాళ్ళకి పట్టున్నటువంటి ప్రాంతంలోనే ఇవ్వాలి అని చెప్పి ఒక పక్కన బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోరుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా కూడా ఎమ్మెల్యే సీట్లకు సంబంధించి ముఖ్యంగా అసెంబ్లీ సీట్లకు సంబంధించి తమకు పట్టు బలంగా ఉంది కాబట్టి ఈ ఆరు సీట్లు సరిపోవు, మరికొన్ని కావాలని వాళ్ళు అడిగేటువంటి అవకాశం కూడా ఉన్నది, అడిగినట్లుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే నిన్న నైట్ ఈ ఈ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, అదేవిధంగా కూడా ఈ రాజేంద్ర గజేంద్ర సింగ్ షెకావత్ కూడా భేటీ అయిన పరిస్థితి అయితే కనపడింది. ప్రస్తుతం ఇప్పుడు ఉండవల్లిలో ఉండవల్లి చంద్రబాబు నివాసంలో అయితే మాత్రం అటు జనసేన అధ్యక్షుడు, అదేవిధంగా కూడా కేంద్రం నుంచి బీజేపీ మంత్రి అయినటువంటి గజేంద్ర సింగ్ షెకావత్ కూడా భేటీ అయ్యారు. మరికొద్దిసేపట్లో దీనికి సంబంధించినటువంటి అంశాలు వెలుగు చూసేటువంటి అవకాశం అయితే ఉంటుంది.
Right, thank you Ravikrishna.